నేను అన్న రూబేన్ గారిని ఫోన్ చేసి, అన్న ఇలా కార్యక్రమం పెడతా ఉన్నాను, మీరు జస్ట్ వచ్చి గ్రీటింగ్ చెప్పి వెళ్ళాలంటే ఆయన ఒకటే అన్నాడు, నేను వస్తాను, నాకు మైకే వద్దు, ప్రార్థన వద్దు, ఏం వద్దు, మీరు ఎవరినైతే తీసుకొస్తా ఉన్నారో ఆ పాస్టర్ గారి ప్రసంగం వినేసి వెళ్తాను, కానీ నేను 8 దాటిన తర్వాత వస్తానని చెప్పి ఆయన చెప్పారు. ఇంకోటి కూడా, నేను వచ్చేటప్పుడు నలుగురు ఐదుగురు పాస్టర్లు తీసుకొస్తాను, ఏ ఒక్కరికి కూడా మీరు అవకాశం ఇవ్వద్దు, ఎందుకంటే టైం లేదు కాబట్టి మీరు ఇవ్వద్దని చెప్పి ఆయన అంత ఓపికతోటి, అంత పెద్ద ఆయన, ఎందుకంటే ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ ప్రాంతంలో ఎక్కడైనా సేవకుల మీద కానీ చర్చిల మీద కానీ ఎక్కడైనా దాడులు జరిగినా, ఎక్కడైనా ఇబ్బంది జరిగినా, లేకపోతే ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినా నేనున్నానని చెప్పి ఆయన ధైర్యంగా ఎదరికొచ్చి నిలబడి వారందరికీ కూడా సేవా కార్యక్రమానికి, క్రైస్తవ సేవా కార్యక్రమానికి అండగా ఉంటున్నటువంటి అన్న రూబేన్ గారు కూడా హృదయపూర్వకంగా ప్రత్యేకంగా పెండ్రవారి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు ఆశీర్వాదం గారు ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత సేవకులందరికీ కూడా సన్మాన కార్యక్రమం చేయాలని పెండ్రవారు ఆశించారు. మీరందరూ కూడా సన్మాన కార్యక్రమం అయిన తర్వాతే వేదిక దిగాలని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. అలాగే యూత్ వారు కూడా దయచేసి ఎవరు కిందకి దిగొద్దు.
దయచేసి తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకుందాం. పరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, మా ప్రభువ, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆయన మొదటి ప్రార్థన నుండి ఆఖరి ప్రార్థన వరకు మీరు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచారు. నీ దాసుని ఎత్తుపట్టి ఆయన ఈ స్థలంలో వాడుకున్నారు, అందుకొరకై స్తోత్రాలు. ఆయన యూత్ వారందరినీ నీ కృపతో జ్ఞాపకం చేసుకోనండి. పేరు పేరున ఈ మీటింగు తరపున వచ్చేటువంటి ఆశీర్వాదాలన్నీ వారి వారి కుటుంబాల మీద కుమ్మరింప చెయ్యండి. మా దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ జరిగించిన కార్యక్రమం అంతటిని బట్టి స్తోత్రాలు. జరగబోయే కార్యక్రమం ఉంది నాయన, దానిని కూడా జయముగా జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోనండి. ఆనాడు కనాను విందులో మీరు చేసిన గొప్ప కార్యం ఈ స్థలంలో జరిగించండి. ఈ నామానికి మీరే మహిమ తెచ్చుకోనండి. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసము సమాధానము కూడిన మనందరి పైన, ఇప్పుడు వాక్యాన్ని అందించిన తన దాసుని పైన, వారి కుటుంబం పైన, సంఘాల పైన తోడుగా ఉండి నడుపునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయము, ప్రభు యేసు రక్తమే జయము, యేసై నామాన్ని సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.
పాస్టర్ అన్న పెదబాబు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను. పెదబాబు గారు, అన్న పెదబాబు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను. అన్న పాస్టర్ జాన్ పీటర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే శ్యాంబాబు గారు.
Hello, hello, mic check. Hello, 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 hello. సేవకుడా నీ భాగ్యం ఎంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యం ఎంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. ఫలవంతముగా నుండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. ఫలవంతముగా నుండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. Hello, hello, mic check. Hello, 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 mic check. Hello, hello, hello. తుచ్చమైన వాటి కొరకు పరుగులెడుదువా, హెచ్చరించు మాట వినక వెనుకబడుదువా. తుచ్చమైన వాటి కొరకు పరుగులెడుదువా, హెచ్చరించు మాట వినక వెనుకబడుదువా. రోషము గలవాడు నీ దేవుడు.